Welcome to Mega nine T V. నేను మీ Janani. Tollywood power star, Andhra Pradesh deputy C M Pawan Kalyan ఒకవైపు సినిమాలు, మరోవైపు రాజకీయాలు రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ముందుకు వెళ్తున్నారు. కరెక్ట్గా చెప్పాలంటే సినిమాల కంటే రాజకీయాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు పవన్. ఇదే విషయాన్ని తన అభిమానులకు ఎప్పటి నుంచో చెప్తూ వస్తున్నారు. చెప్పిన మాట వింటే వాళ్ళు పీకే ఫ్యాన్స్ ఎందుకు అవుతారు? డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా పవన్ ఎన్నిసార్లు చెప్పినా ఆయన అభిమానులు మాత్రం సిచ్యువేషన్ తో సంబంధం లేకుండా రెచ్చిపోతూనే ఉంటారు. ఫ్యాన్స్ తీరుతో అనేక సార్లు Pawan Kalyan ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎన్నిసార్లు చెప్పినా దాన్ని కనీసం అవగాహన చేసుకునే స్థితిలో కొంతమంది ఫ్యాన్స్ లేకపోవడం జనసేనానికి అసహనాన్ని తెప్పిస్తోంది. ఇక అసలు మ్యాటర్లోకి వెళితే కడప జిల్లాలో పర్యటించారు డిప్యూటీ సీఎం Pawan Kalyan. ఈ పర్యటనలో భాగంగా వైసీపీ నేతల దాడిలో గాయపడిన ఎంపీడీఓ జవహర్ బాబుని పరామర్శించారు. ఆ తర్వాత ఈ దాడి ఘటనను ఉద్దేశించి మీడియాతో మాట్లాడుతూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీ చిత్తు చిత్తుగా ఓడిపోయినా ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలకు అహంకారం తగ్గలేదన్నారు పవన్. వైసీపీ రౌడీలు రెచ్చిపోయి దాడులు చేస్తుంటే మా ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని వార్నింగ్ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వమే, కానీ మెతక ప్రభుత్వం కాదని అధికారులపై ఈ రకమైన దాడులకు తెగబడుతున్న వైసీపీ నాయకుల మీద తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan. మీడియా ముందు పవన్ తమ ప్రత్యర్థి పార్టీ నేతలకు గట్టి హెచ్చరికలు పంపుతున్న సమయంలో అక్కడ పవన్ ను చూడడానికి వచ్చిన ఆయన ఫ్యాన్స్ సందర్భం లేకుండా రచ్చ రచ్చ చేశారు. ఒక వ్యక్తి గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నేపథ్యంలో డిప్యూటీ సీఎం హోదాలో పరామర్శకు వచ్చిన Pawan Kalyan ను ఉద్దేశించి OG OG అంటూ సినిమా స్లోగన్స్ చేస్తూ చిరాకు తెప్పించారు డైహార్డ్ పీకే ఫ్యాన్స్. దీంతో విసుగు చెందిన పవన్ తన అభిమానులపై అసహనాన్ని వ్యక్తం చేశారు. మీకు సమయం, సందర్భం లాంటివి తెలియదా? ఎప్పుడు ఏ స్లోగన్స్ ఇవ్వాలని జ్ఞానం లేదా? ఏంటయ్యా మీరు పక్కకు రండి అంటూ తన అభిమానులపై చిరాకు పడుతూ వారించారు పవన్. ఇటీవల అరకు మన్యం ప్రాంతాల పర్యటనకు వెళ్ళినప్పుడు కూడా పవన్ ను చూసిన ఆయన అభిమానులు అత్యుత్సాహం ప్రదర్శిస్తూ సీఎం సీఎం అంటూ నినాదాలు చేశారు. అప్పుడు కూడా అభిమానులకు హితబోధ చేసే ప్రయత్నం చేశారు పవన్. నేను సీఎం కాదు, డిప్యూటీ సీఎంని, నన్ను సీఎం సీఎం అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి స్థాయిని తగ్గించవద్దంటూ తన అభిమానులకు వాస్తవ పరిస్థితులను వివరించారు పవన్. అయితే తీరు మార్చుకొని పీకే ఫ్యాన్స్ పవన్ పొలిటికల్ ప్రోగ్రాముల్లో కూడా ఇదే తరహా OG OG అంటూ సినిమా స్లోగన్స్ ఇస్తూ రెచ్చిపోతున్నారు. ఎవరూ ఊహించని విధంగా నూట అరవై నాలుగు సీట్లతో అధికారాన్ని ఇచ్చి కూటమి ప్రభుత్వంపై రాష్ట్ర ప్రజలు పెద్ద బాధ్యత పెట్టారు. గత పాలకుల హయాంలో గాడి తప్పిన పాలనా వ్యవస్థను తిరిగి గాడిన పెట్టడానికి అందరూ సర్వశక్తులు ఒడ్డుతున్నామని, ఆ కారణంగా తన సినిమాలకు కాస్త సమయం ఇవ్వాలంటూ పవన్ తన అభిమానులను కోరినప్పటికీ ఇలా పవన్ ఎక్కడ కనిపిస్తే అక్కడ OG OG అంటూ స్లోగన్స్ ఇస్తూ పవన్ కు చిరాకు తెప్పిస్తున్నారు పీకే ఫ్యాన్స్. ఇప్పటికైనా ఆయన ఆలోచనలను అర్థం చేసుకోవాలి పవన్ అభిమానులు. జనసేనాని రాజకీయంగా ఎదగడానికి ఈ అభిమానం ఆటంకం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆయన అభిమానుల మీద కూడా ఉంటుందనేది గ్రహించాలి.
గతంలో ఓ సినిమా ఈవెంట్లో కూడా ఇదే తరహాలో స్టేజ్ మీద ఎవరు మాట్లాడుతున్నా పవర్ స్టార్ పవర్ స్టార్ అంటూ అరుస్తూ చివరికి చెప్పను బ్రదర్ అనే వివాదానికి పునాది వేశారు పీకే ఫ్యాన్స్. ఆ వివాదంతో mega fans, Allu Arjun fans మధ్య మొదలైన వార్ ఇప్పుడు పీక్స్ కు వెళ్ళింది. ఇప్పుడు ఇలా రాజకీయ వేదికల మీద కూడా అర్థం పర్థం లేకుండా రచ్చ రచ్చ చేస్తూ వీళ్లకు ఎప్పటికీ మెచ్యూరిటీ రాదా అనేలా ప్రవర్తిస్తున్నారు పీకే ఫ్యాన్స్.